సొంతంగా కష్టపడితే మిగులుతుంది.
మిగులుతుంది.
ఇక మనుషుల కంటే ఎక్స్పెండిచర్స్ ఎక్కువ.
ఓకే, ఇప్పుడైతే ఆరు గేదెల పేరు మీద మీరే చేసుకుంటారు మొత్తం కాబట్టి ఎంత మీ ఎంత ఆదాయం రావచ్చు అన్న నెలపై?
Thirty by forty size twenty buffaloes వస్తాయి.
ట్వంటీ బఫెలోస్ వరకు కట్టుకున్నారు. ఎంత ఖర్చు వచ్చిందన్న షెడ్ మీద? అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే, నా పేరు దేవి రమేష్,
ఎక్కడన్నా మన ఫామ్ లొకేషన్?
గజ్వేల్ దగ్గర దామరకుంట విలేజ్, Siddipet district,
ఓకే, అక్కడి నుంచి వచ్చారు, Siddipet district నుంచి మన ఇక్కడ haryana murra dairy ఫామ్కి వచ్చారు.
Haryana Murrah buffalo ఫామ్కి వచ్చినాం.
ఓకే, ఎప్పుడు వచ్చారన్న మీరు?
మేము పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చినాం,
ఓకే, లోడ్ దిగిన లోడ్ దిగినని చెప్పి కానీ మీరు వచ్చేసారు.
వచ్చేసినాం.
మీకు ఇది వరకు ఫామ్ ఉందని ఇంటికాడ?
ఫామ్ ఉంది మాకు, షెడ్ కూడా ఉంది,
ఓకే, షెడ్ కూడా ఉంది. ఓకే, ఓనానా లీజ్కి తీసుకు?
ఓన్.
ఓనే. ఓకే, ఎన్ని సంవత్సరాలు మొదలుపెట్టారు డైరీ రంగం?
మేము ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మొదలుపెట్టినాం.
ఓకే
ఇక్కడ ఒక సిక్స్ మంత్స్ నుంచి తీసుకుంటున్నాం. ఇంతకుముందు కూడా
ఓకే, ఇత ఇంత మునుపు ఈడ తీసుకున్నారు కాబట్టి మళ్ళీ వచ్చారు.
మళ్ళీ వచ్చినాం, రెండు మూడోసారి ఇది.
ఓకే, మూడోసారి. ఓకే, రెండు సార్లు ఎన్ని తీసుకుపోయారన్నా?
రెండు రెండు తీసుకు
రెండు రెండు తీసుకుపోయారు. పాలు ఇక్కడ ఉండి చూసుకున్నారా రెండు పూటలు?
రెండు పూటలు చూసి తీసుకున్నాము, చెక్ చేసుకున్నాము, తీసుకెళ్ళినాం.
అన్నీ చూసుకొని తీసుకెళ్ళినా కూడా చెప్పిన పాలు ఇస్తున్నాయి.
ఇస్తున్నాయి ఇప్పుడైతే.
అందుకోసం మళ్ళీ మూడోసారి కూడా రావడానికి ఆ కారణం ఇదే.
అవును,
ఓకే, అసలు ఈ డైరీ రంగంలోకి ఎందుకు వచ్చారన్న మీరు? సంవత్సరంన్నర క్రితం మీరు ఏమైనా జాబ్ చేసే వాళ్ళ లేకపోతే ఎట్లా?
మేము ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేస్తుంటే ఇప్పుడు కొంచెం ఖాళీ ఉంటున్నాం కాబట్టి డైరీ Farm పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ తోటి వచ్చినాం.
రియల్ ఎస్టేట్ చేస్తుండే. ఓకే okay, real estate. Okay
మాకు వ్యవసాయం కూడా ఉంది.
ఓకే, రియల్ ఎస్టేట్ నుంచి డైరీ రంగంలోకి ఇప్పుడు ఇప్పుడైతే వచ్చారు.
అవును,
వ్యవసాయంతో పాటు కూడా డైరీ నడిపిస్తున్నారు.
నడిపిస్తాం.
ఇప్పుడు ఎన్ని buffaloes ఉన్నాయన్న ఫామ్ కాడ?
ఇప్పుడు సిక్స్ ఉన్నాయి, దీంతో సెవెన్ అయితే
సెవెన్ అయినాయి. ఓకే, సో ఏడైతే ఉన్నాయని చెప్తున్నారు. ఎట్లా రవీందర్ ఈ రవీందర్ బాయ్ గురించి చెప్పాలంటే మంచి మనిషి అయినా ఎట్లా మనకి బేరం ఏమన్నా తగ్గిస్తాడా రేట్లు
నెగోషియబుల్ అయితే చేసిండు మాకు.
చేసిండా?
చెప్పినన్ని పాలు అయితే ఇస్తున్నాయి, అంతకన్నా ఒక హాఫ్ లీటర్ ఎబోనే ఇస్తాయి మాకు.
ఓకే, దానా ఏమిస్తున్నాను ఇంటికాడ?
మాకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ రూపీస్ ఇస్తారన్న.
దానా దానా ఏమిస్తున్నాను?
దానన పత్తి చెక్క, కంది పొట్టు, గోధుమ పొట్టు, సూపర్ నేపియర్ గడ్డి ఇస్తారు.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు మీకు సంవత్సరంన్నరే కదా మీరు ఈ రంగంలోకి రాబడి, ఎంత ఎట్లా అనిపిస్తుంది?
సొంతంగా కష్టపడితే మిగులుతుంది.
మిగులుతుంది.
ఇక మనుషుల కంటే ఎక్స్పెండిచర్స్ ఎక్కువ.
ఓకే ఓకే, ఇప్పుడు మొత్తం ఎన్ని ఎన్ని ఉన్నాయన్నా గేదెలు? ఎన్ని ఉన్నాయి?
ఆరు ఉన్నాయి ఆవులు లేవన్నా.
ఆరు ఉన్నాయి. ఏమైనా ఆవులు ఏమైనా ఉన్నాయా? ఏం ఓన్లీ ఆరు గేదెలతోనైతే సొంత షెడ్లోనే గడ్డి సూపర్ నేపియర్ పెట్టుకురా?
సూపర్ నేపియర్ ఉంది.
సూపర్ నేపియర్. ఎన్ని ఎకరాలు ఉందన్నా?
ఎకరం
ఎకరం ఉంది. ఒక షెడ్ కూడా మంచిగా కట్టుకున్నారా?
Thirty by forty size
Thirty by forty సైజులో రేకులైనా మొత్తం మొత్తం రేకులతోనైతే మంచిగానే వేసిర్రు.
మొత్తం రేకులే మంచిగా వేసిన. Thirty by forty size twenty buffaloes వస్తాయి.
ట్వంటీ బఫెలోస్ వరకు కట్టుకున్నారు. ఎంత ఖర్చు వచ్చిందన్న షెడ్ మీద?
మాకు త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వచ్చింది.
ఓకే, తక్కువ ఖర్చులతోనే త్రీ ల్యాక్ ఫిఫ్టీతోనే వేసుకున్నారు, ఇంకో ఇరవై గేదెలకు సరిపడా.
అవును అవును,
ఓకే, రియల్ ఎస్టేట్ కొంచెం డౌన్ ఉందని చెప్పి ఈ రంగంలోకి అయితే మీరు మీకు ఎందుకంటే మీకు ఆల్రెడీ వ్యవసాయ కుటుంబం కాబట్టి మీకు దీని మీద అవగాహన ఉంది.
డైరీ రంగంలోనికి వస్తున్నాం. అవును, మాకు మా నాన్న నుంచి కూడా మాకు బర్రెలు ఉన్నాయి, కాకపోతే లోకల్ బ్రీడ్ కాకుండా లోకల్ ఉన్నాయి.
ఓకే బ్రీడ్ కాకుండా లోకల్ ఉన్నాయి. ఇప్పుడైతే బ్రీడ్తోనే మీరు సక్సెస్ఫుల్గా రన్ అవుతారు. ఇప్పుడు ఆరు గేదెల పేరు మీద ఎన్ని పాలు ఇస్తున్నాయి రోజు?
ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది మాకు. ఒక్కొక్కటి అంటే పూటకు ఏడు, ఏడున్నర, ఆరు అట్లా ఇస్తుంది కొన్ని.
ఓకే ఓకే మొత్తం ఎంత మొత్తం ఎంత కలిపి ఎంత?
ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ లీటర్స్
ఫార్టీ పూటకా రోజుకన్నా?
రోజు.
రోజుకు వచ్చేసి ఎంతనా?
అంటే రెండు రెండు ఇవ్వట్లేదు, సూడితోటి ఉన్నాయి ఇప్పుడు.
డెబ్బై ఒక రెండు సో కట్టినాయి కాబట్టి. ఓకే ఓకే ఇప్పుడు అంటే డెబ్బై రూపాయలకి పోస్తున్నారా? మీరే పోస్తారా లేకపోతే డైరీకి మీరే డోర్ డెలివరీ
Seventy rupees. డోర్ డెలివరీ ఏం లేదు, మేము ఒకరికి పోస్తాము, ఆయన తీసుకెళ్తాడు వచ్చి.
ఆయన తీసుకెళ్తాడు? ఓకే. పాలు నువ్వు మీరే పిండుకుంటారా, వర్కర్ ఉన్నాడా?
మేమే వండుకుంటాం, ఓన్గా చేసుకుంటాం, వర్క్
మీరే చేసుకో అంటే ఫ్యామిలీ అంతా కలిపి చేసుకుంటారు.
చేసుకుంటాం. మా బ్రదర్ ఉండు, మా బ్రదర్ నేను కలిపి చేసుకుంటాం మా ఫ్యామిలీతో.
ఓకే, ఫ్యామిలీతో. ఇప్పుడైతే ఆరు గేదెల పేరు మీద మీరే చేసుకుంటారు మొత్తం కాబట్టి ఎంత మీ ఎంత ఆదాయం రావచ్చు అన్న నెల నెలకి?
ఒక సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ థౌజండ్ అట్లా వస్తుంది.
ఓకే, డెబ్బై వేలు దాకా వస్తుంది అంత ఓన్ కాబట్టి.
అంటే దానాల ఖర్చు పోతుంది,
ఓకే, దాంట్లో దానా ఖర్చు తీ ఉన్న సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ దాకా వస్తుంది. కానీ దాని దానా ఖర్చు ఎంత అవుతుందన్నా రోజు మీద వచ్చేసి ఎంతనా?
ఒక ట్వంటీ థౌజండ్ దాకా దానా ఖర్చులు పోతాయి, ఇరవై వేల దాకా పోతుంది.
ఇరవై వేలు దాకా పోతుంది. ఓకే, అంటే ఒక నలభై వేలు ఒక జీతం అయితే మీకు మనిషి జీతం అయితే వస్తుంది, మిగులుతుంది.
ఒక మనిషి మా మిగులుతుంది.
ఓకే, సొంతంగా అంటే ఉదయం కూడా ఎంతసేపు ఉంటారో? ఉదయం ఎన్ని గంటల పని ఉంటుంది ఫామ్ కాడ?
పొద్దున ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు
రెండు రెండు గంటలు అంతే, నాలుగు గంటల పని. మధ్యాహ్నం అంతా మనం మీరు వేరే పని చేసుకుంటే చేసుకోవచ్చు.
వేరే పని చేసుకుంటాం,
ఓకే, ఇవి నలభై వేలు అయితే మనకి ఎటు పోకుండా మిగులుతుంది సొంతంగా చేసుకుంటేనే.
మిగులుతాయి. సొంతంగా చేసుకుంటే.
ఓకే, లేరు.
మాకు వర్కర్ లేడు, మేమే ఓన్గా చేసుకుంటాం.
ఓకే, చాలామంది ఈ రంగంలోకి వచ్చి నష్టపోయే వాళ్ళు ఉన్నారు. ఏ ఏ విధంగా నష్టపోతున్నారు? ఎక్కడ మైనస్ అవుతుంది?
ఒకటి దానాలు ఇచ్చే దగ్గర, రెండోది వాటిని అబ్జర్వేషన్ చేయక
గేదెలను పట్టించుకోకుండా ఉండవు.
పట్టించుకోకుండా ఉండడం, ఎవరికో వదిలేసి అవే ఉంటాయి కదా బతుకుతాయి అంటే జీవాలు బతకవు.
ఓకే, బతుకో. ఓకే,
మనం సొంతంగా చూసుకోవాలి, అబ్జర్వేషన్ కంపల్సరీ ఉండాలి ఓనర్ది. ఓనర్ అబ్జర్వేషన్ ఇంపార్టెంట్,
అట్లయితే ఇంపార్టెంట్. ఓకే, అట్లయితే మనకి డైరీ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు.
రన్ అవుతుంది.
ఓకే ఓకేనా,
మనకు మళ్ళీ పాలు తీయ రావాలి, అన్ని పనులు చేసుకోవాలి, పేడ తీయాలి, గడ్డి కొయ్యాలి, ప్రతిది కూడా చేయాలి.
చేసుకోవాలి. ఓకే,
మన ఓన్గా నేర్చుకోవాలి, వర్కర్ మీద డిపెండ్ కావద్దు.
మీకైతే ఇదివరకే వచ్చు కాబట్టి ఇక ఈ రంగం కంటిన్యూ చేసేసారు.
మేము కంటిన్యూ అవుతున్నాం. అవును,
ఓకే ఓకే ఈ అంటే ఈ మన ఈ ఈ haryana murra dairyfarm గురించి చెప్పాలంటే ఎట్లా ఎట్లా ఎట్లుందన్న చూసుకునే విధానం అయితే ఏంది? ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ చెప్తున్నారు, అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి. రిసీవింగ్ అయితే బాగుంది.
బాగానే ఉంది. ఓకే,
అంటే మనకు కమ్యూనికేషన్ కూడా ఈజీగా మనతో మూవ్ కాగలుగుతారు వీళ్ళు అక్కడి నుంచి, haryana నుంచి వచ్చిన
haryana నుంచి వచ్చినా కూడా మనతో కమ్యూనికేషన్ అయితే మంచిగానే మంచిగానే ఉంది.
మంచిగా ఉంది.
ఓకే, ఎట్లా వచ్చారని మీరు వెహికల్ తెచ్చుకున్నారు, మరి గేదెలు తీసుకుపోవడానికి ఎట్లా వచ్చారు?
ఇక్కడ లోకల్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, రవీందర్ భయ్య అరేంజ్ చేసిండు, వాళ్ళు మాకు పరిచయం.
లోకల్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా భయ్ రవీందర్ భాయ్ మాట్లాడతా అని చెప్పి అరేంజ్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ బి అవైలబుల్?
जी जी, इधर सब चीज़ अवेलेबल।
ఓకే, అవైలబుల్ కూడా ఉంది ట్రాన్స్పోర్ట్. ఇక్కడికి వచ్చిన రైతులు కూడా ఇక్కడ గేదెలు తీసుకుంటే వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ వెహికల్ కూడా పంపిస్తామని కూడా చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎంత అవుతుందో అందా అందాదా మన ఎవరికి?
మాకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు అవుతుంది.
ఇప్పుడు కూడా ఒక రెండు తీసుకుందామని వచ్చారా?
రెండు
రెండు. ఓకే, ఒక కొంచెం అంచెలు అంచెలు ఒక్కొక్కటి ఒక్కొక్క రెండు రెండు అట్లా తీసుకుందామని మీరు స్టెప్ వైజ్ పెట్టుకున్నారు.
మేము స్టెప్ వైజ్ పెట్టుకుందామని, ఒకటేసారి కాకుండా అన్నీ కొనుక్కోవడం స్టెప్ వైజ్ తీసుకుంటున్నాం.
అవునవునవును. ఫస్ట్ ఎన్ని తీసుకున్నారా? రెండా?
రెండు
రెండు. ఓకే, అన్ని దగ్గర రెండు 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 అట్లా పోతుంది.
రెండు రెండు అట్లా ఒక్కొక్క లేడుకు రెండు రెండు తీసుకుంటున్నాం.
ఓకే తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఎండాకాలం ఎట్లా అనిపించిందన్న? మా ఎండాకాలం పాలు ఏమైనా తగ్గినాయా బఫెలోస్ దగ్గర? ఎట్లా
ఒక హాఫ్ లీటర్ వన్ లీటర్ తేడా వస్తుంది అంతే, అంతకన్నా ఎక్కువ రాదు మనం మంచిగా చూస్తే.
తగ్ తేడా వస్తుంది. ఓకే, ఎక్కువ మంచిగా చూసుకుంటాం. ఓకే, ఇప్పుడు గేదెలు సెలెక్ట్ చేసుకున్నానా దీంట్లో ఇప్పుడు వచ్చిన దాంట్లో ఏయన్నా ఒకసారి చూపిరా, ఒకసారి చూపిండి.
తీసుకున్నాం.
పాను పండు గేదెలు అన్న అయితే తీసుకున్నాడు. ఒకసారి అయితే చూద్దాము ఏ గేదెలు కొనుగోలు చేశారో ఏంటో అని.
ఇది
ఇదే. ఓకే, మనం పాలు చేసి లైవ్ మిల్కింగ్ చేసాము. మీ లైవ్ లైవ్ మిల్కింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. దీన్ని ఇదొకటి, ఇంకోటి ఈ పక్కది.
ఇది
ఓకే, ఈ రెండు కూడా, ఇది కూడా ఎట్లా సెలెక్ట్ చేశారన్న మీరు? అంటే మీకు అవగాహన ఉందా? ఏది చూసి సెలెక్ట్ చేస్తారు? ఒకవేళ చూడాలంటే అడ్డర్ క్వాలిటీయా, లేకపోతే చర్మం చూస్తారా, కొమ్ములు చూస్తారా, ఏది చూస్తారు?
అడ్డర్ క్వాలిటీ ఫస్ట్, తర్వాత చర్మం, దాని structure, body structure
చర్మం, okay okay, మూడు చూసి సెలెక్ట్ చేసుకొని.
సెలెక్ట్ చేసుకున్నాం.
ఓకే, మీరు ఒక్కరే వచ్చారా ఇంకా మీ బ్రదర్ ఇద్దరు వచ్చి?
మా బ్రదర్ నేను ఇద్దరం వచ్చాం.
ఓకే, ఇద్దరికి ఆల్రెడీ అవగాహన ఉంది కాబట్టి వచ్చేసి కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు.
మాకు ఇంతకుముందు కూడా ఉన్నాయి కాబట్టి సెలెక్షన్ ఈజీ అయ్యి
ఈజీ అవుతుంది. ఓకే, కొత్తగా వచ్చేటోళ్ళు అయితే తెలిసిన రైతుని తెచ్చుకుంటే బెటర్ కదా?
బెటర్, హండ్రెడ్ పర్సెంట్ బెటర్. తెలియకపోతే వేరే వాళ్ళని తెలుసుకొని సజెషన్ తీసుకోవడం చాలా మంచిది మనకు తెలియనప్పుడు.
ఓకే ఓకే thank you అన్న, thank you very much అన్న.
Thank you, welcome.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.